Hi friends, welcome back to my channel Jyo universe. Friends, అందరికైతే నాగుల పంచమి శుభాకాంక్షలు. ఇవాళ నాగుల పంచమి అనేసి మేమైతే టెంపుల్కి వెళ్ళాము ఫ్రెండ్స్. అక్కడైతే ముగ్గురు దేవుళ్ళు ఉన్నారు. వినాయకుడు, శివుడు, అలాగే నాగదేవుడు. ఈ ముగ్గురు దేవుళ్ళు ఉన్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే ఫ్రెండ్స్ నాగదేవుడిది టెంపుల్. చిన్నగా ఉంటుంది, కాకపోతే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ టెంపుల్ అయితే. చాలా మంది ఇక్కడ పాలు పోయడానికి అయితే వచ్చారు. మేము వెళ్ళినప్పుడు అయితే ఎక్కువ ఎవరు లేరు. సో నేనైతే నెమ్మదిగా పూజ చేసుకున్నా. ఫస్ట్ అయితే ప్రదక్షిణాలు చేసా. ఒక 3 ప్రదక్షిణాలు చేసిన తర్వాత పూజ చేయడం అయితే స్టార్ట్ చేసా. అప్పటికే కొంతమంది పూజ చేశారు, చేస్తున్నారు. మేము వెళ్ళినప్పుడు అయితే ఇద్దరే ఉన్నారు. ఇక్కడ చూసారు కదా, ఇక్కడైతే వినాయకుడు, ఇక్కడ వినాయకుడు కూడా పూజ చేస్తున్నారు. అలాగే శివుడు కూడా ఉన్నాడు. ఫస్ట్ అయితే ప్రదక్షిణాలు చేసిన తర్వాత నేనైతే నాగదేవుడికి పూజ చేశాను. ఇక చూడండి, నాగదేవుడికి అయితే చాలా బాగా పూజ చేశారు. ఫస్ట్ అయితే పాలతో అభిషేకం చేశాను నాగదేవుడికి. ఇక్కడ 4 విగ్రహాలు ఉన్నాయి నాగదేవుడివి. ఆ 4 విగ్రహాలకి అయితే పాలతో అభిషేకం చేశాను. ఇక్కడ చూడండి, ప్రసాదాలు, ఫ్రూట్స్, ఫ్లవర్స్ చాలా బాగా డెకరేట్ చేశారు వీటన్నిటితో. ఇక్కడ చూడండి, ఇక్కడ పోస్తున్నా కదా శివలింగం ఫ్రెండ్స్. ఇక్కడ శివలింగం కూడా చాలా బాగుంది. చిన్నగా ఉంది, కాకపోతే అయితే చాలా బాగుంది. శివలింగం వెనకాల చిన్నగా సాయిబాబా స్టాచ్యూ ఉంది. ఇప్పుడైతే వినాయకుడిని టెంపుల్ లోకి వెళ్ళాను. వినాయకుడికి కూడా పాలాభిషేకం చేశాను. ఇలా అభిషేకం చేస్తుంటే అయితే మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో ఫ్రెండ్స్, చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడ ఈ టెంపుల్స్ అయితే రావి చెట్టు కింద ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ రావి చెట్టు త్వరలో నుండి నాగుపాము వస్తదంట. ఇక్కడ ఉన్న వాళ్ళకి కనిపిస్తదంట అప్పుడప్పుడు అని చెప్తున్నారు. ఇక్కడ ఇంకో దేవుడు ఉన్నాడు. ఆ దేవుడికి కూడా పాలతో అభిషేకం చేశాను. ఇక్కడ సంతానం లేని వాళ్ళు కూడా వచ్చి ఇలా పూజ చేసుకుంటే సంతానం కలుగుతుందంట. ఇక్కడ అయితే నేను నాగమ్మ తల్లికి పసుపు కుంకుమలతో అలంకరిస్తున్నాను. ఫ్రెండ్స్, ఈ నాగుల పంచమి రోజు అయితే నేను ఒక విషయం మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ నాగుల పంచమి రోజు ఎవరైతే నాగదేవుడికి, నాగమ్మ తల్లికి పాలాభిషేకం చేసి ఇలా పూజ చేసుకుంటారో వాళ్ళకైతే కోరిన కోరికలు నెరవేరుతాయట. అంటే పూజ చేయడమే కాకుండా ఈ రోజు ఉపవాసం ఉండి సాయంత్రం వరకు ఉపవాసము ఉండి, ఈ రోజు ఉపవాసం ఉండడమే కాకుండా అల్లం వెల్లుల్లి వేసిన కూరలు కూడా తినకుండా ఉండాలి. అలా అయితే మనం కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. ఇక చూడండి, నేనైతే వినాయకుడికి కూడా పసుపు కుంకుమతో అలంకరించాను వినాయకుడిని. తర్వాత అయితే శివుడిది కూడా పసుపు కుంకుమలు వేసి అలంకరించాను. ఇక్కడ గంట కూడా పెట్టారు ఫ్రెండ్స్. ఇక్కడ రావి చెట్టు కూడా పసుపు కుంకుమలతో పూజ చేశాను. ఇప్పుడైతే దీపం వెలిగిస్తున్నాను నాగదేవుళ్ళకి.
ఇలా నెమ్మదిగా నేనైతే ప్రశాంతంగా పూజ చేసుకుంటున్నాను. మా పిల్లలైతే గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూనే ఉన్నారు. మా పాప చూడండి, ఇక్కడ గణేష్ దగ్గర కూర్చొని గణేష్ మంత్రం చదువుతుంది. తనకి వీడియో తీయాలంట అని కూర్చొని వాళ్ళ నాన్నతో వీడియో తీపించుకుంటుంది.
गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
ఫ్రెండ్స్, నేనైతే పాలు, పెరుగు, తేనె, కొబ్బరికాయలు, పూలు, పళ్ళు ఇలా తీసుకొచ్చి అయితే నాగదేవుడికి పూజ చేశాను. చాలా బాగా అనిపించింది. రావి చెట్టు కింద ఇలా ఈ మూడు గుళ్ళు ఉండడము, ఇక్కడ పూజ చేయడం అయితే చాలా మనసుకు చాలా ప్రశాంతంగా అనిపించింది. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. Please like, share and subscribe to my channel friends. Thank you for watching my videos. Thank you.